గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ప్రత్యేకంగా బ్లూ కోర్ట్ పెట్రో కార్ సిబ్బందికి మొబైల్ నెంబర్లను కేటాయించిన ఏసీపీ రమేష్. మంగళవారం రోజున గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో బ్లూ మరియు పెట్రో కార్ డ్యూటీ చేస్తున్న సిబ్బందికి పర్మనెంట్ నెంబర్లు ఉండాలనే ఉద్దేశంతో police commissioner M Srinivas I P S, Peddapalli D C P Chetan I P S ఆదేశాలతో గోదావరిఖని ఏసీపీ రమేష్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా మొబైల్ నంబర్లను కేటాయించారు. ఈ సందర్భంగా వన్ టౌన్ సిఐ మాట్లాడుతూ, బ్లూ కోట్ సిబ్బంది నైట్ టైంలో గస్తీ నిర్వహిస్తున్నప్పుడు చీకటి ప్రదేశంలో కూడా గస్తీ నిర్వహించే విధంగా వారికి టార్చ్ లైట్లు అందించడం జరిగింది. గస్తీ తిరుగుతున్న సమయంలో వర్షానికి తడవకుండా సిబ్బందికి బ్యాగులను కూడా అందించామని, ఇట్టి సంబంధిత వస్తువులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ప్రజలకు మరింత అందుబాటులో ఉంటూ సెక్యూరిటీ కల్పిస్తూ డ్యూటీ నిర్వహించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ సిపి శ్రీనివాస్ సార్ ఆదేశాల మేరకు, డీసీపీ మేడం చేతన మేడం పెద్దపల్లి గారి ఆదేశాల మేరకు, ఆ, మన గోదావరిఖని ఏసీపీ రమేష్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ, మన బ్లూ కోట్లు పెట్రోల్ కార్లకి ఒక ప్రత్యేకంగా వాళ్ళు డ్యూటీస్ చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి వారికి ఒక స్పెసిఫిక్ మొబైల్ నెంబర్ ఉండాలన్న ఉద్దేశంతో ఒక మొబైల్ వాళ్ళకు స్పెసిఫిక్గా blue coat one two three మూడు బ్లూ కోట్లకు మూడు మొబైళ్ళు, అదేవిధంగా పెట్రోల్ కార్కి ఎవరు డ్యూటీలో ఉన్నా పర్మనెంట్గా ఒక మొబైల్ నెంబర్ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మొబైల్స్, తర్వాత స్పెసిఫిక్గా ఫోన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నైట్ టైంలో వాళ్ళకు లాఠీసు, తర్వాత అదేవిధంగా టార్చ్ లైటు, నైట్ టైంలో గల్లీలలో ఏదైనా చీకటి ప్రదేశాల్లో ఎవరైనా ఏదైనా ఉండేది సస్పెక్ట్ పర్సన్ తిరిగే అవకాశం ఉందన్న ఉద్దేశంతో లాఠీలు కూడా ప్రొవైడ్ లాఠీలు అదేవిధంగా టార్చ్ లైట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ రా వర్షాకాలం సందర్భంగా ట్యాబ్లు కానీ, ఈ ఛాలెంజ్ చేసే ట్యాబ్స్ కావచ్చు, డయల్ హండ్రెడ్ చేసే మొబైల్స్ కావచ్చు, ఈరోజు ఇస్తున్న బ్లూ కోట్ మొబైల్స్ కూడా వర్షానికి ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వారికి హ్యాండ్ బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. దీని దీంతోనే ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా వాళ్ళు బ్లూ కోట్ సిబ్బంది కానీ అదేవిధంగా పెట్రోల్ కార్ సిబ్బంది కానీ పనిచేస్తారు. ఇది ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఒక మంచి కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. దీని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని విన్నపిస్తున్నాను.